నమస్తే. ముందుగా చారగొండ సర్పంచ్గా గెలుపొందినటువంటి విజేందర్ గౌడ్ గారికి కంగ్రాచులేషన్స్. అలాగే నాకు ఓట్లు వేసిన ప్రజలకి కృతజ్ఞత తెలుపుతున్నాను. తెలంగాణలో సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందిన ప్రతి ఒక్కరిని ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. అనా, మీరు ఐదు వేల ఓట్లుంటే కోటి పైన ఖర్చు పెట్టారు, ఎట్లా రికవర్ అవుతాయి? మాక్సిమం నెలకి ఐదు లక్షల పైన ఫ్రాడ్ చేయాలని అవి రికవర్ అవ్వాలంటే. పోనీ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇస్తుంది, మీరు పనులు చేసుకుంటే బిల్స్ వస్తాయి అనుకున్నా రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, మీరు పని చేసుకున్న బిల్స్ రావు. ఎట్లా రికవర్ అయితే? మీ ఫ్యామిలీస్ రన్ అవ్వాలి, మీరు మళ్ళీ వినాయక చవితులకు దసరాలకు పెట్టే అమౌంట్ కావాలి, మీరు సంపాదించేది పక్కకు పెట్టండి. ఇవి రికవర్ అవ్వాలంటేనే నెలకు ఐదు లక్షలు అవుతాయి. ఎట్లా రికవర్ అవుతుంది? నాకు అర్థం కావట్లేదు నిజంగా చెప్తున్నా. మూడు వేలు ఇచ్చినోడు కోటు పడుతుంది, రెండు వేలు ఇచ్చినోడు కోటు పడదు, ఫుల్ బాటిల్ తప్పినోడు కోటు పడుతుంది, హాఫ్ బాటిల్ తప్పినోడు కోటు పడదు, బిర్యానీలో మటన్ వేసినోడు కోటు పడుతుంది, చికెన్ వేసినోడు కోటు పడదు. ఇంత ప్రజలు ఉన్నప్పుడు ప్రజల్ని నాకు నిజంగా ప్రజలు అర్థం కాలేదు. అన్నిటికన్నా నేను బాధపడ్డ విషయం ఏంటంటే బీటెక్లు ఎంటెక్లు చేసి కూడా జస్ట్ రెండు వేలు ఇచ్చి ఒక బిర్యానీ పెట్టి బ్లాక్ డాగ్ ఇస్తే ఓటేసి, ఇంత దౌర్భాగ్యపు వ్యవస్థలో చదువుకున్న వాళ్ళు ఉన్నప్పుడు ఎవరైనా ఏం చేయగలుగుతారు? ఏం చేయగలుగుతారు? దేశం ఎట్లా మారుతుంది? నాయకులను ప్రశ్నించే హక్కు మీకుందా? చదువుకున్న యువకులకు నాయకులను నిలదీసే హక్కు ఉందా? లేదు. మీకు ముమ్మాటికి హక్కు లేదు. నిలదీస్తే నిజంగా చెప్తున్నా అది మీ తప్పు కూడా. నేను చెప్తున్నా, ఏ హక్కుతోటి అడుగుతారయ్యా?